అనే నాలుక కూడా అవయం, నాలుక కూడా చిన్న అవయమైనను బహుగా అదిరిపడును. అలాగనే నాలుక కూడా మన శరీరం చాలా చిన్న అవయవం అది, కానీ అది బహుగా అదిరిపడిద్ది, బహుగా చెడ్డ మాటలు కుమ్మరించిద్ది అది. నాలుక కూడా చిన్న అవయమైనను బహుగా అదరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టెను. నాలుక అగ్నియే, నీ శరీరం మొత్తాన్ని కాల్చడానికి అగ్ని నీ నాలుక అనేది. ఎంత గొప్ప భయంకరమైన అడిగి కొంచెము నిప్పుతో అడవి మొత్తం తగలబెడుద్ది కదా. అలాగే నీ నాలుక అగ్ని, నీ శరీరం మొత్తం నరకానికి తీసుకెళ్ళిద్ది అది. ఈ నాలుక అగ్నియే సర్వ శరీరానికి, అడవి మొత్తానికి ఎట్లా నిప్పు తగలడిపోయిందో అదేవిధంగా నీ శరీరం మొత్తం నరకంలో పోవడానికి ఇదేనంట కారణం. మరి చూడేమన్నాడు మళ్ళా ఐదో వచనం చూడండి మళ్ళా. అలాగుననే నాలుక కూడా చిన్నవమైన బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారం అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే, నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి శరీరం ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టుచు చిచ్చుపెట్టును. అది నరముల చేత చిచ్చుపెట్టబడును. మృగ పక్షి సర్ప జలచరములు ప్రతి జాతియు నరజాత్యేత సాధుగా కాదు గాజాలను సాధు అయ్యను. కానీ ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషయములో నిండినది, అది మరణకరమైన విషముతో నిండినది. ఏంటది? విషం, విషం. అది నీ నరకానికి తెలిసి అగ్ని, అది మరణకరమైన విషం. అది నీకు విషం ఇస్తూ ఉంటుంది. అది నీ నాలుక నిన్ను మొత్తాన్ని నరకంలో పడేస్తానికి కారణం అవుతుంది అది. చూడేమన్నంటే ఎనిమిదో వచనం, ఏ నరుడు నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవు దేవుని పోలిక పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోటి నుండియే ఆశీర్వచనము శాపవచనమును బయలు వెళ్ళునా? నా సహోదరులారా, ఎలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టును ఓలివ పండ్లను ద్రాక్ష తీగ అంజూర పండ్లను కాయునా? అటువలే ఉప్పు నీళ్ళ నుండి తీయని నీరు ఊరవు. చూసేవు ఏమన్నాడు? ఈ నాలుక చాలా ప్రమాదకరమైంది. నాలుక సర్వ శరీరానికి మాలిన్యం కలుగజేస్తుంది. అందుకు నాలుకను అదుపులో ఉంచుకోవాలి. చాలా భయంకరమైనది అది. నీవు రక్షింబడి నీకెంత వయసు వచ్చింది, ఎంత ఎదిగావు భక్తిలో చూడు.
వారానికో పది రోజులకు ఒకసారి నువ్వు కూర్చో ఒక చోట, కోర్టుకు వెళ్ళి హాజరవు, కోర్టులో కూర్చున్నట్టు కూర్చో. నేనేం చేస్తున్నాను రా, నా పరిస్థితి ఏంది, నేను నరకానికి పోతానా, లేకపోతే నేను నా మాటలు మారినాయా, నా భాష మారిందా, నేను దేవునికి ఇష్టంగా జీవిస్తున్నాను, నువ్వెంత నువ్వే కూర్చో, నీ అంత నువ్వే తీర్పు తీర్చుకో, ఇంకొకళ్ళని అనొద్దు. నువ్వు ఈ పని చేయి, నువ్వు వారానికి ఒకసారి కూర్చో, ఒకసారి ఒక్కడు ఒక్కడు కూర్చో కాసేపు, నేను ఎలా ఉన్నాను, ఎలా జీవిస్తున్నా నేను అనే క్వశ్చన్ వేసుకో. అప్పుడు నీకు తెలిసింది నువ్వేం చేస్తున్నావు. నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. నువ్వు కోర్టులో హాజరవు, జడ్జి ఎదుటి హాజరవు నువ్వు. నేను ఎట్లా ఉన్నాను, ఏం చేస్తున్నాను, నా బతికి ఎట్లా ఉంది అని నువ్వు విమర్శించుకో నిన్ను నువ్వే. చాలా ప్రమాదాలు పడతావు లేకపోతే ఈ పని చేయకపోతే నువ్వు. ఇంకా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక చాలా ప్రమాదమైంది. నాలుక అగ్నిను సర్వ శరీరానికి మాలిన్యం కలుగజేసి అది నిన్ను మొత్తాన్ని గాలి చేసిందని చెప్పాడు యాకోబు. అది నాలుక విషయము అని చెప్పాడు ఆయన, గుర్తుంచుకోండి. ఇక్కడ చూడు, రోమీయులకు రాసిన పత్రికలో పే పౌలు ఏమంటున్నాడు, మూడో అధ్యాయము, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము చూడు, పౌలు ఏమన్నాడు రోమాలో ఉన్న సంఘానికి చూడు ఏమని చెబుతున్నాడు, పదో వచనం, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని ఎదుగువాడు ఎవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనా లేడు. వారి గొంతుక తెరసిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. ఏం చేస్తారు? వారు గొంతుక తెరసిన సమాధి అంటే ఏంది? వారి నోరు తెరిచిన సమాధి అంటే కబ్బు గబ్బు దాంట్లో లోపల చెడిపోయిన ఎముకలు ఎన్ని సమాధి అని చెప్తున్నాడు ఈడ. భయంకరంగా ఉన్న లోపల నేను హృదయం అంతా కూడా. చూడేమన్నాడు ఇక్కడ, వారి గొంతుక తెరిచిన సమాధి, సమాధిలో కుళ్ళిపోయిన శరీరం ఎముకలు ఉంటాయి. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల వారి పెదవుల చూడు, వారి పెదవుల క్రింద సర్ప విషం ఉన్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, నాశనము కష్టమును వారి మార్గములు ఉన్నవి, శాంతి మార్గము వారు ఎరుగరు. చూసేవా, ఇవన్నీ ఉన్నాయి నీ దగ్గర. నువ్వు నోరు తెత్తే సమాధి అది, గబ్బు కొట్టిద్ది అది, మామూలుగా వచ్చే వాసన కాదు అది. అంత భయంకరమైన మా భాష నీ లోపల ఉంది. ఎందుకలా తిట్టేవు నువ్వు? నేను అనలేదయ్యా అన్నావు అనుకో, కోట్ల మంది దూతలతో ఒప్పిస్తాడు నిన్న మాట. నువ్వు అన్న పలానా చోట తిట్టేవు, ఆ చోటి ఆ స్థలం ఆ మనిషిని తిట్టిన మొత్తం తొట్టి బయటకు వస్తాయి రేపు.
ఒక్కడ కూడా తప్పించుకోలేడు. అందుకని ప్రభు అన్నాడు, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఇది పోదు. భక్తి కలిగి ఉండాలి. నేను ఎంత మారాను, నేను ఎంతమందికి మంచి మాటలు చెప్తున్నాను, దేవుని పని చెడగొట్టడానికి పోగేస్తున్నానా, మంచిదానికి చేస్తున్నాను నేను పని, నేను ఎలా చెప్తున్నాను వాక్యం ఎవరికని చెప్తున్నానా? ఆ క్వశ్చన్ వేసుకుంటున్నావా? లేదు. నువ్వు నీ పని చేసుకుంటావు, నీ బతుకు నువ్వు బతుకుతావు. అవసరమైతే తిడతావు, లేకపోతే నేను ప్రార్థన చేస్తావు. అవసరమైతే తిడతావు మళ్ళీ మామూలుగానే, మళ్ళీ ప్రార్థన చేస్తావు మామూలుగానే. ఇక్కడ ఏమన్నాడు ఆయన? కూసేపు తీయటి నీళ్ళు కాసేపు చేతి నీళ్ళు వస్తాయి ఒక జల్లో నుంచి. కాసేపు ఆ దేవుని దేవుని ప్రార్థించిన నోరు మనుషులను తిట్టిద్దా? ఎలా అంటున్నాడు చూడు దేవుడు. ఈ జ్ఞాపకం ఉంచుకోండి మీరు. ఇంకా చూడు ఏమన్నాడు మళ్ళా, యాభయో కీర్తన. ఇదిగో ఒక సహోదరుని కానీ సహోదరుని కానీ ఏమైనా అన్నావంటే అది ఖచ్చితంగా దేవుడు రంగంలోకి దిగుతాడు. అప్పుడు యాభయో కీర్తన గుర్తుపెట్టుకోండి. యాభయో కీర్తన, యాభయో కీర్తన ఒకసారి చూడండి, పదహారో వచనం చూడండి. యాభయో కీర్తన పదహారో వచనం ఒకసారి చూడండి.
భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలు వివరించుటకు నీకేమి పని?
ఆగు, ఇక్కడ చూడండి. కొంతమంది బైబుల్ వాక్యం ఆడబెట్టి అబద్ధాన్ని చెబుతుంటారు, అబద్ధ మాటలు, ఒట్టి మాటలు చెబుతారు, వాక్యం చెప్పకుండా నోటి మాటలు చెప్పేస్తారు. వాళ్ళతో చెబుతున్నాడు ఈ మాట ఆయన. నాలుగు ఖాళీగా ఉంది కదా అని ఒట్టి మాటలు చెప్పేస్తారు, దూసేస్తారు ఒట్టి మాటలు. అవి కూడా కమ్మగా ఉండయి. పాస్టర్ గారు బాగా చెప్పాడు అనుకుంటాడు. ఏం చెప్పింది? ఒట్టి మాటలు అన్నీ నోటి బైబిల్లో కాదు అవి, బైబిల్లో చెప్పినవి కాదు అవి, తన సొంత మాటలు అవి. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చున్నాడు, నా కట్టలు వివరించుటకు నీకేమి పని? డే నువ్వు నా వాక్యం చెబుతావు ఎందుకు? చూడేమన్నాడు ఆయన, నా కట్టలు వివరించడానికి నీకేం పని? నీ నా నిబంధన నీ నోట నుంచేదేవెందుకు? నా నిబంధన నీ నోట్లో ఎందుకు ఉంటుంది? చూడేమన్నాడు మళ్ళా, దిద్దుబాటు నీకు అసహ్యం కదా, నువ్వు దిద్దుకోవు కదా, నీ మాటలు మానుకోవు కదా, నువ్వు నా మాటలు చెప్పవు కదా, దిద్దుబాటు నీకు అసహ్యం కదా, ఎందుకు చెప్తున్నావు నా మాటలు నువ్వు?
దిద్దుబాటు నీకు అసహ్యము కదా. నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు.
చూసేవా, నీవు నా మాటలు వెనకకు త్రోసివేసేదవు, నీవు దొంగను చూసినప్పుడు వానితో ఏకీభవించేదవు, వ్యభిచారిని చూసి వ్యభిచారితో నీవు సాంగత్యము చేయదు, కీడు చేయవలని నీవు నోరు తెరుచున్నావు, నీ నాలుక కపటము కల్పించున్నది.
నీవు
ఇక్కడ చూడు ఏమన్నాడు, పంతొమ్మిది వచనం, కీడు చేయవలన నీ నోరు తెరుచుతున్నావు, అది సమాధి. కీడు చేయవలని నీ నోరు తెరుస్తున్నావు నువ్వు, నీ నాలుక కపటము కల్పించున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు. ఎవరి మీద? నీ సహోదరుని మీదే. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనింద మోపుచున్నావు. అట్టి పనులు నీవు చేసినను నేను మౌననై ఉంటిని. అందుకు నేను నీవు నీవు కేవలం నీ వంటి వాడిని అనుకుంటివి. అయితే నీ కనుఎదుట ఈ సంగతిలో నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. ఏడ తప్పించుకుంటా? రేపు తప్పించుకోలేవు. రేపు సహోదరుడు ఉండా లేకపోయినా నువ్వు అక్కడ మాట్లాడినావంటే ఖచ్చితంగా తప్పించుకోలేవు నువ్వు. ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడటం మానేయాలి. చూడండి, ఇక్కడ మళ్ళా యిర్మీయా గ్రంథం చూద్దాం కదా, పాత నిబంధన చూడండి. ఇప్పుడు కొత్త నిబంధన చెప్పిన కొన్ని విషయాలు పాత నిబంధన చూడండి. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము. ఒక ఘాతుక బాణం అంటే ఒకళ్ళు కొంత నాలుక, కొంతమంది నాలుక బాణం ఎత్తి ఎట్లా అలా అలాంటి బాణం అంటే అలా నాలుగు కొంతమంది. యిర్మీయా గ్రంథము చూడండి తొమ్మిదో అధ్యాయము, యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము చూడండి. అందరు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చూడండి. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం. వారి నాలుక ఘాతుక బాణము, అది కాపట్యమును పలుకుచున్నది. ఒకడు మనస్సులో వంచన అభిప్రాయం ఉంచుకొని నోటితో చూడు, నోటి నోట తన పొరుగువానితో సమాధానముగా మాట్లాడును. నేను ఈ సంగతులను తెలుసుకొని వారిని శిక్షించును శిక్షించుకుందునా? ఇట్టి జనులు నేను ప్రతిదండన చేయుకుందునా? ఇదే యెహోవాకు. చూసేవా, లోపట కపటం ఉంచుకుని నువ్వు సరిగా మౌనంగా మాట్లాడితే, చెడ్డ స్వభావం పెట్టుకుని మంచిగా మాట్లాడుతున్నా, మంచివాడు అనిపించుకుందామని మాట్లాడుతున్నా, దీన్నంతా నేను పరిచయం అనుకున్నావా? దాన్ని శిక్ష వేయను అనుకున్నావు నువ్వు? చూడు ఏమంటున్నాడు ఆయన. భయం వేస్తుంది ఈ వాక్యం చదువుకుంటే, చాలా మనకు పారిపోవాలనిపిస్తుంది, అంత భయం పుట్టింది ఈ వాక్యం అర్థమైతే. అలాంటి వాడు అందుకనే ఉన్నాడు, వారి నాలుక ఘాతుక బాణము, అది కాపట్యముతో పలుకుచున్నది. ఒకడు మనసులో వంచన అభిప్రాయం ఉంచుకుని నోట తన సహో పొరుగువానితో సమాధానముగా మాట్లాడును. నేను ఈ సంగతులను తెలుసుకుని వారిని శిక్షింపకుందునా? ఇట్టి పనులకు నేను ప్రతిదండన చేయకుందునా? ఇదే యెహోవా వాక్కు. మళ్ళా యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం చూడండి.
ఏమాత్రం భయం లేకుండా బోధకులు నాలాంటి వాళ్ళు కూడా మాట్లాడేవాడు కూడా ప్రమాదం ఉంది. ఈ యొక్క మాటలతో, నాలుకతో ప్రమాదం, చాలా ప్రమాదం ఉంది. ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి బైబిల్లో. స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు, ఎట్టగో స్వేచ్ఛగా అంటే దీనికి అడ్డం లేదు, బ్రేకు లేదు నాలుగుకి. చూడు ఏమన్నాడు ఆయన, స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు దేవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవాకు. చూసావా, స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు, చూడు ఒట్టి మాటలు చెప్పుకుంటూ ఒట్టి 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 మాటలే మనుషులు మెప్పుకోరే మాటలై. స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు ఒట్టి మాటలు చెప్పేవారికి నేను విరోధిని. ఒట్టి మాటలు తినేవాళ్ళు కమ్మగా ఉంటాయి, బాగుంది బాగుంది, చెవుల్లోకి వెళ్ళిపోతాయి అంటే లోపలికి అవి బాగా. ఈ మాటలు అయితే పొడుచుకుంటాయి. ఈ మాటలు నిన్ను హత్య చేస్తే, నిన్ను బాగా లోపలికి వెళ్తే నీకు నీ హృదయాన్ని గజిబిజి చేస్తాయి ఈ మాటలు అయితే. ఎందుకంటే నువ్వు మారాలని. అవి అయితే కమ్మగా ఉంటాయి, బాగా మెత్తగా ఉంటాయి, లోపల పోతాయి. ఒట్టి మాటలు కాదు. అందుకు చూడేమన్నాడు ఇక్కడ, స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు దేవోక్తులు ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవాక్కు. చూసేవా? అందుచేత నాలుకను నోటిని అదుపులో ఉంచుకోవాలి, నోటి కళ్ళెం పెట్టుకోవాలి. సామెతల గ్రంథం ఒకసారి చూడండి, ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ఒకసారి చూడండి.
నాలుకతో ఇచ్చకములాడువాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును.
చూసి ఇక్కడ ఏమని చూడు, ఏమన్నా ఆయన ఇరవై ఎనిమిదో అధ్యాయము సామెతలు ఇరవై మూడో వచనం చదివాడు సహోదరుడు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమని రాశాడు ఆయన, నాలుకతో ఇచ్చక మాటలాడు వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. నాలుకతో ఇచ్చక మాట్లాడువాడి కంటే ఆ తప్పును గద్దించేవాడు ఎక్కువ దయ పొందాడు రేపు తీర్పులో. మళ్ళా సామెతల గ్రంథము చూడండి ఒకసారి, ఇరవై ఒకటి ఇరవై మూడు చూడండి. ఇరవై ఒకటి ఇరవై మూడు సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడు.
నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
చూసావా, ఇలా ఎంతమంది ప్రై చే ప్రై చేస్తున్నారు. నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. చూసేవా, నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. ఇలాంటి కార్యాలు వాళ్ళు నరకానికి పోవటం కారణం నాలుకే వాళ్ళ కారణమైంది రేపు అని బైబిల్లో తేటగా ఉంది. ఇంకో విషయం గుర్తుంచుకోండి, నేను ఇక్కడ వాక్యాన్ని ఆఫ్ చేయబోతున్నాను, అయితే కొన్ని విషయాలు మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఒకసారి సొలొమోను అని చెప్పిన దాంట్లో నేను సామెతల్లోనే ప్రసంగి చూద్దాం చూడండి. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము చూడండి, ఇక్కడ ఏం చెప్పాడు. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము చూడండి. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము చూడు, ఇక్కడ ఏమన్నాడు ఆయన? నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాసుకోము. రెండవ వచనం మళ్ళా, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడక త్వరపడనీయక నీ నోటిని కాసుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పనిపాట వలన స్వప్నములు పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. నీవు దేవునికి చూడు, నాలుగో వచనం, నీవు దేవుని మొక్కుబడి చేసుకుని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. బుద్ధిహీనులు అర్పిందు దానికి ఇష్టము లేదు. ఇప్పుడు ఐదో వచనం చూడండి మళ్ళా, నీవు ఆరు చూద్దాం, లేట్ అయిపోద్ది అది. ఆరో వచనం, నీ దేహము శిక్షకు లోబడుకుండునట్టు అంత. చూడండి ఇక్కడ ఏమైనా బాగా ఆరో వచనం బాగా గుర్తుపెట్టుకోండి. నీ దేహము శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరుగనీయకము. చూసావా, నీ శరీరం మొత్తం నరకానికి పోవటానికి ఆ పని నీ నోటి వలన జరగనీయమాక. బైబుల్ తెరిస్తే మణులు మాణిక్యాలు దొరుకుతాయి మనకి. ఒట్టి మాటలు ఏం పని, ఒట్టి మాటలు చెప్పటం ఎందుకు? చూడేమన్నాడు ఆరో వచనంలో, నీ దేహము శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీయకము, అది పొరపాటున పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకము. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకునేదవు. చూసేవా, నీ దేహాన్ని మొత్తాన్ని నరకానికి పోయేంత పని నీ నోటికి మాక. చూసేవా ఏమంటున్నాడు? ఈవేళ ఎన్నా మారిద్దా మీకు మనసు? మళ్ళా పాతబడే ఉంటుందా? ఒక డేటా నేసుకోవాలి, తీయాలి నేను అనకూడదని. భక్తికి ఒక కట్టడి ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి, ఒక పోరాటం ఉండాలి భక్తికి లోపల. చనిపోయిన దాకా ఆ భక్తి పోరాటం నిమగ్నం గట్టిగా నిలబడాలి మనిషి. అలా లేకపోతే నీ శరీర వాంఛలకు లోనైతే కట్ అయిపోద్ది, రక్షణ ఊరినే కట్ అయిపోతుంది. చాలా గొప్ప ధన్యత ఉంది అక్కడ. అవన్నీ బా అన్నీ కూడా చాలా బలాదురి యొక్క లోకం నుండి కష్టాలు, శ్రమలు, నిందలు మొత్తం ఊరినే పోతాయి అక్కడ. కోట్లు కొదిలి మనం దేవుని ఉంటాం మనం అక్కడ. చూడండి, ఒకని మాట నరికిద్దంట కొంతమందిని. సామెతలు పన్నెండు చూడండి, సామెతలు పన్నెండు పద్దెనిమిది వచనం. బై సామెతలు పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం పద్దెనిమిది వచనం.
కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు.
ఏం మాటలయ్యే? ఇదిగో వాళ్ళు కత్తితో పొడవక్కర్లేదు, నోటి మాటలే కత్తిలే పొడతారంట వాళ్ళు. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, కత్తి మాటలు. చూడు ఏమన్నాడు, కత్తి.